ఓం నమః శివాయ. శ్రీ మహేశ్వర పంచరత్న స్తోత్రం. ప్రాతస్మరామి పరమేశ్వర వక్త్రపద్మం పాలాక్షికీల పరిశోషిత పంచబాణం భస్మత్రిపుండరచితం ఫణికుండలాఢ్యం కుందేందు చందన సుధారస మందహాసం. ప్రాతర్భజామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహి పినాకయుక్తాన్ గౌరీకపోల కుచరంజిత పత్రలేఖాన్ సవర్ణ కంకణ మణిజుటి భాసమానాన్. ప్రాతర్నమామి పరమేశ్వర పాదపద్మం పద్మోద్వామర మునీంద్ర మనోనివాసం. పద్మాక్షనేత్ర సరసీరుహ పూజనీయం పద్మాంకుశ ధ్వజసరోరుహ లాంఛనాఢ్యం. ప్రాతస్మరామి పరమేశ్వర పుణ్యమూర్తిం కర్పూరకుండ ధవళం గజచర్మ చేలం గంగాధరం గణకపర్దిం విభాసమానం కాత్యాయని తను విభూషిత వామభాగం. ప్రాతస్మరామి పరమేశ్వర పుణ్యనామ శ్రేయఃపదం సకలదుఃఖ వినాశహేతుం సంసారతాప శమనం కలికల్మషఘ్నం గోకోటిదాన ఫలదం స్మరణేన పుంసాం. శ్రీపంచరత్నాని మహేశ్వరస్య భక్తా పఠేజ్య ప్రయత్న ప్రభాతే ఆయుష్యమారోగ్యం అనేక భోగాన్ ప్రాప్నోతి కైవల్యపదం దురావహం. ఇది శ్రీమత్ శంకరాచార్యకృతం మహేశ్వర పంచరత్న స్తోత్రం సంపూర్ణం. ఓం నమః శివాయ.